తమిళనాడులో ఉన్న ఈ పవిత్ర పర్వతంపై ప్రతి సంవత్సరం ఆకాశాన్ని తాకే మహాశివజ్యోతి వెలుగుతుంది. ఇది అదే దివ్య అగ్నిస్తంభానికి ప్రతీకమని చెబుతారు. దాని ఆది అంతం బ్రహ్మ, విష్ణు కూడా కనుగొనలేకపోయారు. ఒకసారి బ్రహ్మ, విష్ణు మధ్య ఎవరు శ్రేష్ఠుడు అనే తర్కం మొదలైంది. అహంకారాన్ని దూరం చేసేందుకు భగవంతుడు శివుడు అనంతమైన అగ్నిస్తంభ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. శివుడు ఒక సవాలు పెట్టాడు. ఈ అగ్నిస్తంభానికి ఆది లేదా అంతం ఎవరు కనుగొంటారో వారు శ్రేష్ఠులవుతారు అని. భగవాన్ విష్ణు వరాహరూపం ధరించి పాతాళానికి వెళ్ళాడు. భగవాన్ బ్రహ్మ హంసరూపం ధరించి ఆకాశం వైపు ఎగిరిపోయాడు. కోట్లాది సంవత్సరాలు వెతికినా ఇద్దరికీ ఆ అగ్నిస్తంభం ఆది అంతం కనబడలేదు. విష్ణు తిరిగి వచ్చి నిజాయితీగా తన పరాజయాన్ని అంగీకరించాడు. కాని బ్రహ్మ శిఖరం చూడకపోయినా నేనే చూశాను అని అబద్ధం చెప్పాడు. బ్రహ్మ యొక్క ఆ అబద్ధం విన్న భగవంతుడు శివుడు రౌద్రరూపంలో ప్రదర్శనయ్యాడు. తన జటాజూట నుండి మహాకాళ భైరవుణ్ణి సృష్టించి బ్రహ్మను శిక్షించమని ఆజ్ఞాపించాడు. పలకజపకలోనే భైరవుడు బ్రహ్మ అబద్ధం చెప్పిన ఐదవ తలని తెగదంపేశాడు. ఆ శిక్షతో బ్రహ్మ యొక్క అహంకారం చూర్ణమైపోయింది. దాంతో భైరవుడికి బ్రహ్మహత్యాపాపం వచ్చిందని చెబుతారు. ఆ పాప విముక్తి ఆయనకు కాశీలో లభించింది. తరువాత దేవతల ప్రార్థనపై ఆ అనంత అగ్నిజ్యోతి శాంతించి తమిళనాడు రాష్ట్రంలోని తిరువണ്ണమలై అనే ప్రదేశంలో అరుణాచల పర్వతం రూపంలో స్థిరపడింది. ఈ పర్వతం స్వయంగా భగవంతుడు శివుని అగ్నిస్వరూపంగా పరిగణించబడుతుంది. ఈ పర్వతం అడుగు భాగంలో ఉన్న అరుణాచలేశ్వర ఆలయం అగ్నితత్వాన్ని ప్రాతినిధ్యం చేస్తుంది. ప్రతి సంవత్సరం కార్తీక దీపం పర్వదినాన ఈ పర్వత శిఖరంపై మహాదీపం వెలిగించబడుతుంది. అది భగవంతుడు శివుని ఆ అనంత జ్యోతి రూపాన్ని గుర్తుచేస్తుంది.
శివుని భక్తులారా, కామెంట్లో అరుణాచల శివ అని తప్పకుండా రాయండి.